నమస్కారం అండి అందరికీ. ఈరోజు మనం సంక్రాంతి నోముల్లో భాగంగా చెప్పుకోబోయే నోము గాజుల గౌరమ్మ, కాసుల గౌరమ్మ, గజ్జెల గౌరమ్మ. దానికి మనం ఇలాంటి స్టీల్ ప్లేట్లని తీసుకోవచ్చు, లేకుంటే మీ దగ్గర డిజైన్ ఏదైనా 3 ప్లేట్లని తీసుకోండి. దానిలో ప్రతి దాంట్లో రెండు రెండు బ్లౌజ్ పీసులు అయినా పెట్టుకోవచ్చు, లేకుంటే ఒక బ్లౌజ్ పీస్ ఒక కర్చీఫ్ అయినా తీసుకోవచ్చు. ఈ విధంగా 3 పెట్టుకొని గాజుల గౌరమ్మకి 13 గాజులు పెట్టుకోవాలి. కాసుల గౌరమ్మలో భాగంగా మనం 13 కాసులను పెట్టుకోవాలి. గజ్జల గౌరమ్మలో భాగంగా ఇలాంటి గజ్జలను మనం 13 తీసుకొచ్చుకోవాలి, ఇందులో ప్లేస్ చేసుకోవాలి. ప్రతి దాంట్లో మనం పసుపు కుంకుమను పెట్టుకోవాలి. గాజుల గౌరమ్మ, కాసుల గౌరమ్మ, గజ్జల గౌరమ్మ, దీన్ని మనం ఒక గౌరమ్మను ఉంచుకొని నోముకోవాలి. ఈ గాజుల గౌరమ్మ, కాసుల గౌరమ్మ, గజ్జల గౌరమ్మను మనం ఒక గౌరమ్మను పెట్టుకొని నోముకున్న తర్వాత మనం ఈ కాసుల గౌరమ్మని మనం ఉంచుకోవాలి. ఈ గజ్జల గౌరమ్మని ఆడపడుచులకైనా వదినలకైనా ఇచ్చుకోవచ్చు. ఈ గాజుల గౌరమ్మను అక్క వాళ్ళింటికి, పుట్టింటి తరపున అక్కకైనా అమ్మకైనా ఇచ్చుకోవచ్చు. బోయే నోము పేరు అక్కకి అటుకులు, చెల్లకు శనగలు. దీంట్లో మనం ఇలాంటి బౌల్స్ని కానీ ఇలాంటి ప్లేట్లను కానీ తీసుకొని ఒక దాంట్లో అటుకులను పోసుకోవాలి, మరొక దాంట్లో శనగలను పోసుకోవాలి. తర్వాత వాటికి అక్కకి అటుకులు, చెల్లకు శనగల్లో భాగంగా ఇద్దరికి ఇట్లా బ్లౌజ్ పీసులు, పసుపు, కుంకుమ, గాజులు, ముత్తైదుకి సంబంధించిన వస్తువులన్నీ పెట్టుకోవాలి. తర్వాత ఒక గౌరమ్మను పెట్టుకొని ఈ నోమును నోముకోవాలి. తర్వాత అక్కకి అటుకులు కాబట్టి మీకు తోడబుట్టిన వారు పెద్దవాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇచ్చుకోవచ్చు. ఇది శనగలు మనం చెల్లెకి, చెల్లె వరుస అయిన వాళ్ళకి మనం ఇచ్చుకోవాలి.